డాక్టర్ గారు, ఈరోజు మలబద్ధకం గురించి, దానివల్ల తగు జాగ్రత్తలు, సమస్యలు రాకుండా గురించి చెప్పండి సార్.
చాలా మంచి ప్రశ్న అడిగారండి. ఇవాళ రోజున సార్, ఒకప్పుడు మలబద్ధకం అంటే మోషన్ వెళ్ళేటప్పుడు గట్టిగా వెళ్ళడం, లేకపోతే ముక్కి వెళ్ళడం. ఈ సమస్య మనం యూజువల్ గా పెద్దవాళ్ళలోనే చూస్తాము అని చాలా మందికి ఒక అపోహ అయితే ఉందండి. అని ఇవాళ రోజున మనం కాలేజ్ వెళ్ళే పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అన్ని ఏజ్ గ్రూప్స్ లోనూ తరచుగా బాధపడుతుంది మలబద్ధకం అండి. ఈ మలబద్ధకం అనేది ఎందుకు వస్తుంది అంటే, యూజువల్లీ మనం మోషన్ ఫ్రీగా అవ్వడానికి మనం తినే ఆహారంలో పీచు పదార్థం అనేది ఎక్కువగా ఉండి కొవ్వు శాతం కనుక తగ్గినట్లుంటే మనం మోషన్ అనేది ఫ్రీగా వెళ్ళిపోతుందండి. కాకపోతే ఇవాళ రోజున తినే ఫుడ్ హ్యాబిట్స్ ప్రకారం చూస్తే అది ఆపోజిట్ అయింది. ఏదైతే పీచు పదార్థం ఎక్కువ ఉండాలో అది బాగా తగ్గించేసాం, ఏదైతే తక్కువ ఉండాల్సిన కొవ్వు శాతం ఉందో అది బాగా పెంచాం అనమాట మన ఫుడ్ లో. దానివల్ల ఏమవుతుందంటే మోషన్ అనేది బాగా గట్టి పడిపోయి ముక్కితే కానీ మోషన్ అవ్వకపోవడము, లేకపోతే రెండు రోజులకు ఒకసారి మోషన్ అవ్వాల్సిన స్టేజ్కి మనం ఇవాళ రోజున తరచుగా ఈ సమస్య అనేది వింటున్నామండి. ఇది
సార్, ఇప్పుడు ఇది వయసుతో సంబంధం లేదన్నారు. ఇప్పుడు పీచు పదార్థం అంటే ఏదో మా చిన్నప్పుడు పేగ అని, లేకపోతే మా తాటి పండ్లని, అలాంటి రకరకాల ఎక్కువ తినేవాళ్ళం. ఇప్పుడు అవి ఎలాగో కొంతమంది జనరేషన్ తెలుసు, తెలియకపోవట్లేదు. వెజిటేరియన్లో కొంత దాని సజెషన్స్ అలా చెప్పండి సార్.
తప్పకుండా అండి. ఒకప్పుడు మీరు చెప్పిన సజెషన్స్, ఆ మీరు చెప్పిన పాయింట్స్ లైక్ తేగ అనేది, లేకపోతే తాటి ముంజులు అనేవి, అవి రిచ్ ఇన్ ఫైబర్ అండి. అవి ఒకప్పుడు తినేవాళ్ళు కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ లేవు. ఇవాళ రోజున దొరకకపోవచ్చు, దొరకట్లేదని కాదు, దొరికే చాలా మందికి తెలియక తినట్లేదు. అట్లీస్ట్ మనకు దొరికే వాటిల్లో అయినా సరే ఫైబర్ ఎక్కువగా ఉండేటట్టుగా పెంచుకోవాలి. సో వారానికి అట్లీస్ట్ మూడు రోజుల వరకు ఆకుకూరలు తినేలాగా ప్లాన్ చేసుకున్నట్లయితే, ఎన్ని రోజు కాకుండా వారానికి ఒక్కసారి కనుక మనం రెస్ట్రిక్ట్ చేసుకున్నట్లయితే, పళ్ళలోకి వచ్చేటప్పటికి జామ పండు, బొప్పాస్ పండు, పుచ్చకాయ ఇలాంటి పళ్ళు తిన్నట్లయితే వీటిల్లో ఉన్న పీచు పదార్థాలు బాగా ఎక్కువ ఉండడం వల్ల మనకి చుట్టూ దొరికే వెజిటబుల్స్ లో వల్లే మనకి ఇంకా ఆనపకాయ, పొట్లకాయ ఇలాంటి వాటిల్లోనే చాలా రకం వరకు పీచు, బీరకాయ ఇలాంటి వాటిల్లో పీచు పదార్థాలు బాగా ఎక్కువ ఉండడం వల్ల మనకు
బీరకాయ కూడా ఉంటుంది కదండి, అంటే బీరకాయ తొక్క తీసి తింటున్నారు, తొక్కతో తినాలండి.
వండుకునేటప్పుడు తొక్క తీసినప్పటికీ కూడా పొట్టు పడేయాల్సిన అవసరం లేదండి. దాన్ని కూడా మీరు ఏ పచ్చడి రూపంలోనో పప్పు రూపంలోనో కానీ చేసుకొని తిన్నట్లయితే మీకు అది ఈజీగా ఫైబర్ అనేది లోపలికి వెళ్ళిపోతుందండి. అది అందుకే అనేది ఆ ఈవెన్ తోల్లో కూడా ఇవాళ రోజున చాలా పోషకాలు, అసలు మన పోషకాలు ఉండేదల్లా ఆ పైనుండే తోల్లోని. సో కడుక్కొని బాగా వాటిని కూడా ఏవో ఒక రకంగా వండి తిన్నట్లయితే మనకి ఇలాంటి మోషన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేది ఏవి రావు. రెండోది, చాలా మంది వాళ్ళ రోజుల్లో యువత కానీ వేరే వాళ్ళు కానీ వర్క్ ప్రెషర్ లో పడో లేకపోతే ఆ వాటర్ అనేది బాగా తక్కువ తీసుకుంటున్నారండి. ఈ వాటర్ కంటెంట్ తీసుకోవడం తక్కువ తీసుకోవడం వల్ల కూడా మోషన్ అనేది బాగా గట్టి పడిపోతుంది. అలా కాకుండా మీరు రోజుకి అట్లీస్ట్ మూడు నుంచి రెండు నుంచి మూడు లీటర్లు, ఈవెన్ నాలుగు లీటర్లు తీసుకున్నప్పటికీ మీ మోషన్ అనేది బాగా మెత్తగా వచ్చి కిందకి ఫ్రీగా దిగిపోతుందండి.
సార్, ఇప్పుడు మీరు వాటర్ తీసుకోమంటారు, కొంతమందికి వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది. లిక్విడ్ రూపంలో అయినా ఫ్రూట్స్ జ్యూస్ కానీ అలాంటివి తీసుకోవచ్చా? అది కూడా లిక్విడే కదా.
సార్ ఫ్రూ సార్ ఫ్రూట్ జ్యూస్ కంటే కూడా మీకు ఫ్రూట్ ద్వారానే మీకు ఆ ఫైబర్ అనేది వెళ్తుంది సార్. ఎందుకంటే మీకు ఇప్పుడు ఫర్ సపోజ్ పుచ్చకాయ తీసుకోండి. పుచ్చకాయ జ్యూస్ తీసుకునేటప్పుడు మీకు అంతా వడగొట్టి ఇచ్చేస్తాడు, ఆ పీచు పదార్థం అంతా పైనే మిగిలిపోతుంది, మీ జ్యూస్ ఒక్కటే తీసుకుంటారు. దానివల్ల మీకు షుగర్స్ వస్తాయి తప్ప ఆ పీచ్ కంటెంట్ ఏదైతే ఉండిపోయిందో అది తీసుకున్నప్పుడు మీకు ఫ్రీగా, అందుకని అదే ఫ్రూట్ కింద తీసుకున్నట్లయితే మీకు కంప్లీట్ గా పీచుతో పాటు లోపలికి తింటారు కాబట్టి మీకు అది మోషన్ లో అంటే మీకు ఆహారంలో కలిసిపోతుంది.
అంటే అంటే మీరు నాలుగు లీటర్లు మంచినీళ్ళు తీసుకోమంటున్నారు, దీని బదులు ఫ్రూట్ జ్యూస్ కానీ మజ్జిగ కానీ అలాంటివి తీసుకోవచ్చు, చోరు జావ కానీ అలాంటివి తీసుకోవచ్చు.
ఆ అన్ని తప్పకుండా అండి. అన్ని లిక్విడ్ ఐటమ్స్ కలిపి మీరు మూడు నుంచి నాలుగు లీటర్ల వరకు చేసినట్లయితే అది ఇంకో అది అది చాలా మంచిదండి. అప్పుడు వాటర్ టూ లీటర్స్ రెస్ట్రిక్ట్ చేసుకున్నా మొత్తం తినే మన ఫుడ్ లిక్విడ్ ఐటమ్స్ తో కలుపుకొని నాలుగు లీటర్ల వరకు చేసుకున్నట్లయితే అది కూడా మోషన్ ఫ్రీగా మెత్తగా అవడానికి హెల్ప్ అవుతుంది
సార్ చిన్న డౌట్ సార్, మలబద్ధకం రాకుండా అంటే తిన్న తర్వాత రైట్ సైడ్ పడుకోవాలా లెఫ్ట్ సైడ్ పడుకోవాలా నువ్వేనా వివరిస్తారా?
సార్. ఇది పడు తిన్న వెంటనే ఒక జస్ట్
బోర్లా పడుకోవాలా ఎలా చెప్పగలరా దాని గురించి?
పడుకునే స్టైల్ కంటే కూడా సార్ తిన్న తర్వాత ఒక వెంటనే పడుకోకుండా ఒక హాఫ్ అన్ అవర్ పాటు అటు ఇటు జస్ట్ ఒక ఏదో ఒక చిన్నపాటి వాక్ టైప్ ఇంట్లోనో పని చేసుకోవడమో చేసి అటు పడుకునేటప్పటికి లెఫ్ట్ సైడ్ కి పడుకున్నట్లయితే కొంచెం మన జీర్ణ వ్యవస్థ త్వరగా అరిగించుకోవడానికి మలం రూపంలో నెక్స్ట్ రోజు రావడానికి మనకు అది తోడ్పడుతుంది.
సార్, మలబద్ధకం వచ్చిందని వాళ్ళు అసలు చేస్తే రక్త విరోచన లాంటి అలాంటివి వస్తాయి
చాలా మంచి క్వశ్చన్ అడిగారు సార్. ఇది చాలా మంది ఏంటంటే ఇనీషియల్ గా మలం గట్టిపడిన తర్వాత రావడానికి చీరుకొని చిన్నగా రక్త బొట్ల కింద వస్తుందండి. ఇదే ఇది మామూలే కదా అని వదిలేసి తర్వాత తర్వాత వెళ్ళే కొద్దీ ఏమవుతుందంటే ఇది పేగు క్యాన్సర్ లోకి దారి తీయడానికి వయసున్న వాళ్ళల్లో చాలా కామన్ గా ఇది కనిపిస్తుందండి. ఇవాళ రోజున ఒకప్పుడు వయసున్న వాళ్ళల్లో అరవై ఐదు పైన ఉన్న వాళ్ళల్లో ఈ పేగుకు సంబంధించిన క్యాన్సర్ అనేది మనం చూసేవాళ్ళం. కాకపోతే ఈ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న స్టాటిస్టిక్స్ ప్రకారం నలభై ఐదు ఏళ్లకే మనకి ఆ పేగులో క్యాన్సర్ అనేది కూడా కనిపిస్తుంది. దానికి వన్ ఆఫ్ the reason చాలా ముందు నుంచి మలబద్ధకం ఉండడం కూడా వన్ ఆఫ్ the reason అండి.
అంటే ఆ మోషన్ ఎప్పుడైతే టైట్ గా ఇబ్బంది పడుతున్నారో వెంటనే డాక్టర్ సంప్రదిస్తే చాలా మంచిది.
సం సంప్రదించడం చాలా మంచిది. దాన్ని బట్టి అది ఫస్ట్ మెడికేషన్స్ ద్వారా అవుతుందా కాదు అంటే దాని విరో మోషన్ మలబద్ధకంతో పాటు రక్తం కూడా అవుతుందా, లేకపోతే వెళ్ళేటప్పుడు నొప్పి ఉంటుందా, ఇవన్నీ సిమ్టమ్స్ తో కలిపి చూసినట్లయితే అది వెదర్ పేగు క్యాన్సర్ లో ఉందా లేకపోతే నార్మల్ మలబద్ధకమా అనేది ఒక డాక్టర్ అయితే ఈజీగా పసిగట్టగలరు.
సార్, ఇప్పుడు స్కూల్ పిల్లలకి వెళ్తున్నారు, వాళ్ళకి డైట్ ఏ రకంగా పెట్టండి స్కూల్
సరే, ఇవాళ రోజున పళ్ళు అనేవి తీసేసి ఓన్లీ చాక్లెట్లు బిస్కెట్లు పెట్టి పెడుతున్నారు, ఫాస్ట్ చిప్స్ ఇచ్చి పంపిస్తున్నారు. వీటిలో అన్నిట్లోనూ డీప్ ఫ్రైడ్ ఐటమ్స్, అసలు ఏమాత్రం పీచు పదార్థం లేని ఐటమ్స్. ఇదే మీరు ఇందాక ఫస్ట్ లో అడిగారు చూడండి, తేగలనండి లేకపోతే తాటి ముంజులనండి. ఒకప్పుడు ఒక పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ కిందట ఒక చెత్తగా ఒక సాయంత్రం పూట వచ్చినప్పుడు ఒక తేగ తినేవాళ్ళు, లేకపోతే ఒక పల్లీలు తినేవాళ్ళు, లేకపోతే ఒక ఉడకపెట్టిన శనగలు తినేవాళ్ళు, లేకపోతే ఒక బనానా తినేవాళ్ళు.
బఠానీ
ఇవాళ రోజున పిల్లలు ఎవరైనా సరే ఒక లేస్ చిప్స్ ప్యాకెట్ తింటారు, లేకపోతే బయటికి వెళ్ళి సమోసా చాట్ తింటున్నారు. అందుకే చిన్న పిల్లలకి ఈ చిన్న వయసు నుంచే మలబద్ధకం అనే సిమ్టమ్స్ తరచుగా మనం చూడాల్సి చూడాల్సి
వాళ్ళ క్యారేజీలు ఏది పెడితే పెట్టవచ్చు చెప్పండి
క్యారేజీలో పెట్టడానికి వాళ్ళకి నేను ఇందాక ముందే చెప్పినట్టు అట్లీస్ట్ వారానికి రెండు లేదా మూడు రోజులు ఆకుకూర అనేది మీ మీ ఆహారంలో కలిగి ఉండేలాగా పెట్టండి. ఎంత ఇష్టమైనప్పటికీ ఎన్వి అనేది వారానికి ఒక్కసారే పెట్టండి. మిగతా టైంలో ఈవినింగ్ పూట పళ్ళు ఇలాంటి ఉడికిచ్చిన శనగలు పెట్టడం వల్ల వాళ్ళకి ప్రోటీన్తో పాటు ఎదుగుదల శక్తికి హెల్ప్ అవుతుంది, మోషన్ కూడా ఫ్రీగా అవడానికి యూజ్ అవుతుంది.
సార్? రేపు ఇంకో విషయం మీద ఏం చెప్తారండి? రేపు
Thank you.
రేపు అయ్యా ఐబీడి అన్నది ఏంటి సార్? రేపు దాని మీద ఏమిస్తారు?
తప్పకుండా సార్,
ఐబీడి అంటున్నారు, దాన్ని కొద్ది రేపు వివరించండి సార్ దానికి.
తప్పకుండా వివరిద్దాం.